హైదరాబాద్ బోరబండకి చెందిన ట్రాన్స్జెండర్ బాధితులు ఒక్కొక్కరుగా బయటకొస్తున్నారు. ప్రభుత్వం నుంచి రక్షణ కల్పించాలని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఓ బాధితురాలు media సమావేశం నిర్వహించారు. మోనాలిసా కారణంగా ఇప్పటికే ముగ్గురు ట్రాన్స్జెండర్లు మరణించారని బాధితురాలు ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమను ఆదుకోవాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
మీ నంబర్
నేను ఒక్కదాన్ని కాదు, అందరు బాధితులు.
మీ నంబర్ మీ నంబర్
నేను ఒక్కదాన్ని కాదు, అందరు బాధితులు.
మీ నంబర్.